ఈ అటాచ్మెంట్స్ అనేటివి మనకు బాధను కలిగించవు. ఇంకా రిలేషన్షిప్లో ఉన్నా, లేదనంటే ఫైనాన్షియల్గా ఉన్నా, లేదనంటే ఈ ఇన్సల్ట్స్ కానీ, లేకపోతే ఈ కర్మ తాలూకు బంధనాలు కానీ, ఇవేవి మన పైన వాటి ప్రభావం చూపించదు. ఇదంతా ఒక్క రోజులో జరగదు. ఇది థాట్స్నే రెడ్యూస్ చేయడానికి సర్టెన్ ప్రాక్టీస్ కావాలి. ఎమోషన్స్, ఫీలింగ్స్, తర్వాత వచ్చేసి బాడీని సెటిల్ చేయడం, దీనికి చాలా టైం టేకింగ్ ప్రాసెస్. ఇది వన్ నైట్లో ఇట్లా జరిగిపోదు. ఇదంతా అయిపోయినప్పుడు సర్టెన్ పాయింట్కి రీచ్ అయిన తర్వాత అక్కడ మనకు అటాచ్మెంట్ అనేది పోతుంది. మనము వాళ్ళలోనే ఉంటాము, కానీ అక్కడ అటాచ్మెంట్లో ఉన్నటువంటి దుఃఖం ఏదైతుందో ఆ దుఃఖం నశిస్తుంది. అంటే జ్ఞానం వస్తుంది అక్కడ. ఎందుకంటే బాడీ మనం కాదనేది మనం తెలుసుకున్నాము. ఇప్పుడు ఆలోచనలు మనం గమనిస్తున్నామంటే ఆలోచనలు మనం కాదు, అది సపరేట్ అయిపోయింది. ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని మనం గమనిస్తున్నాం, భావాలను గమనిస్తున్నాం అంటే భావాలు వేరైపోయినాయి, అది మనం కాదు, అది అర్థమైపోయింది. ఇక బాడీని వాచ్ చేస్తున్నాం అంటే బాడీ కూడా మనం కాదు అనేది మనకు అర్థమైపోయింది. ఇంకా దేంతో అటాచ్మెంట్ ఉంటుంది? మనకు దుఃఖాలు రావడానికి మనసు లేకపోతే శరీరపు దీనితోటి ముడిపడి ఉన్న వాటి వల్లనే మనకు దుఃఖం అనేది వస్తుంటుంది ఎక్కువ శాతం. ఎప్పుడైతే వీటి నుంచి మనం రిలీజ్ అయినామో ఇంకా దుఃఖం ఉండడానికి ఛాన్స్ ఎక్కడ ఉంటుంది? సో ఈ రకంగా ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ ఏమవుతుందంటే ఈ అటాచ్మెంట్ అనేది పోతుంది. అటాచ్మెంట్ ద్వారా వచ్చేటువంటి బై ప్రొడక్ట్స్ అయినా అన్నీ డిఫాల్ట్గా వెళ్ళిపోతాయి. నేను ఇక్కడ విట్నెస్ చేయడం అనే దాని గురించి ఒక మెథడ్ చెప్పిన, అది ఒక్కటే అని లేదు. మంత్ర చాంటింగ్ కూడా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మిగతా వాళ్ళు ఒక మార్గం నుంచి రీచ్ అయినప్పుడు మిగతా వాటిని అవి వేస్ట్ అని చెప్తుంటారు. కానీ నేను అన్నీ ఎక్స్పెరిమెంట్ చేసిన అన్నిట్లో పవర్ ఉంది. సిన్సియర్గా, హానెస్ట్గా, డెడికేషన్తో చేస్తే అన్నీ సేమ్ స్టేట్ ఆఫ్ మైండ్కి తీసుకెళ్తాయి. ఉద్ధరేత్ ఆత్మన ఆత్మానం ఆత్మానం అవసాధయేత్ ఆత్మైవ ఆత్మనో బంధుర్ ఆత్మైవ రిపురాత్మనః అంటే ఈ విధంగా ఉద్ధరించుకోవాలి. ఈ అటాచ్మెంట్స్ గురించి, ఇంపర్మనెన్స్ గురించి తెలుసుకుంటూ విట్నెస్ని డెవలప్ చేసుకుంటూ ఉంటే మనం వరల్డ్ థింగ్స్ తోటి మనం ఎంత టైఅప్ అయి ఉన్నాము, లేకపోతే అక్కడ ఎంత గెయిన్ చేసినాము, అది అవసరం మేరకు చేయాలి. కానీ చివరిగా ప్రతి ఒక్కరు ఆత్మజ్ఞానం సంపాదించుకోవాలి. దుఃఖం.